హలో అండి, welcome to Varalaxmi viha channel. ఈరోజు నెయ్యితో చేసే ఫేస్ క్రీమ్ కోసం ఎలా చేయాలి, దాని బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. ఏంటి మార్కెట్లో ఎన్ని క్రీములు ఉండగా మళ్ళీ ఈ క్రీమ్ మీద పడ్డారు అనుకుంటున్నారా? మార్కెట్లో ఎన్నో క్రీములు వస్తాయి, ఇంత నేచురల్గా కెమికల్ లేకుండా ఏ క్రీమ్ అయితే ఉండదు. ఇది మంచి ట్రెండింగ్లో ఉంది, రాజుల కాలం నాటి క్రీమ్ అని. ఏంటా దీని బెనిఫిట్స్ అని చూస్తే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందువల్ల నేను ఎక్కువ నెయ్యిని తీసుకొని చేసుకున్నాను నేను నా కోసం. అయితే అందరికీ అన్ని క్రీములు పడవు, ఒకరు రాసుకున్న క్రీమ్ ఒకరు రాసుకుంటే రకరకాల ప్రాబ్లమ్స్, సైడ్ ఎఫెక్ట్స్ చాలా వస్తాయి. కానీ నెయ్యి కోసం మనకు తెలిసిందే, నెయ్యికి ఎప్పుడు కూడా ఒక ప్రత్యేక స్థానం ఉంది. పూజలో అయినా, గుడిలో అయినా, ఆయుర్వేదంలో అయినా, తినే తిండిలో అయినా నెయ్యికంటూ చాలా ప్రత్యేక స్థానం ఉంది. దానిలో విటమిన్స్ అవ్వచ్చు, లేకపోతే ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అవ్వచ్చు, లేకపోతే దానిలో ఉండే మంచి మంచి లక్షణాల వల్ల దానికి ఒకటంటూ ప్రత్యేకత ఉంది. అయితే ఈ నెయ్యిని మనం క్రీమ్లా తయారు చేసుకొని రాసుకోవడం వల్ల ముంగమచ్చలన్నీ తగ్గుతాయి. చాలామంది స్కిన్ను టైట్గా పట్టేసినట్లు, ముఖమంతా ఒక తెల్లని మచ్చల్లాగా చీరుకుపోయినట్లు ఉంటుంది కదా, ఆ ముంగ మచ్చలు, లేకపోతే మంట, తామర లాంటి మచ్చలు ఏమైనా ఉన్న తామర ఇలాంటి వాటిని తగ్గించి స్కిన్కి లోతైన తేమనిచ్చి మెరిసేటట్లు చేస్తుంది, తాజాగా యవ్వనంగా ఉంచుతుందన్నమాట. అలాగే కింద ఉండే నల్లటి వలయాల్లా ఉంటాయి కదా, దీనిపైన రోజు ఈ క్రీమ్తో మసాజ్ చేస్తే ఆ వలయాలు, నల్లటి వలయాలు తగ్గి కళ్ళు మళ్ళా ఆ కళ్ళ కింద ఉండే ప్రాంతం అంతా మామూలు స్థితికి వస్తుందన్నమాట. వృద్ధాప్య ఛాయలను తగ్గించి స్కిన్ని చక్కగా ఫ్రెష్గా ఉంచుతుంది, తాజాగా యవ్వనంగా ఉంచుతుంది. అలాగే పెదాల పైన లిప్ బామ్గా కూడా వాడచ్చు, పెదాలు కాంతివంతంగా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అయితే ఈ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలి, ఇంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయి స్కిన్కి ఈ మనకి నెయ్యితో చేసే ఈ క్రీమ్ వల్ల. అలాంటి క్రీమ్ని మీరు కూడా తయారు చేసుకోండి. అయితే దీనికోసం మనం ఒక ఇత్తడి పాత్రని, రాగి గ్లాసుని తీసుకోవాలి. ఈ ఇత్తడి పళ్ళెంలో నెయ్యిని వేసి వాటర్ వేసి 100 సార్లు తిప్పాలన్నమాట. అలా 100 సార్లు తిప్పాక వాటర్ యాడ్ చేసి మళ్ళీ తిప్పాలి, 100 సార్లు తిప్పాక వాటర్ యాడ్ చేసి మళ్ళీ తిప్పాలి. ఇలా నీరు కలుపుతూ తిప్పుతూ ఉంటే 100 సార్లు తిప్పాక మళ్ళీ నీరేసి మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఇలా ఈ ప్రాసెస్ ఎప్పుడైతే ఏ స్టేజ్కి వస్తుందంటే, ఎప్పుడైతే ఈ క్రీము రెడీ అయ్యే స్థితికి వచ్చిందో అప్పుడు మనం నీరు వేసేటప్పుడు ఇంతకు ముందులా మెల్ట్ అవ్వదు, బయటకు పోతుంది నీరంతా. ఎంత కలిపినా కానీ అది మెల్ట్ అవ్వదు, క్రీమ్లోకి ఇంకదనమాట, బయటికి వెళ్ళిపోతుంది. ఈ స్థితిని బట్టి మనం తెలుసుకోవచ్చు క్రీమ్ రెడీ అయ్యిందని. అలాగే దాని రంగు కూడా వైట్గా మారుతుంది. ఈ రాగి గ్లాసు లేకపోతే ఇత్తడి పాత్రలో ఉండే మంచి లక్షణాల వల్ల అవి తీసుకోవాలని చెప్తారు. లేకపోతే అవి లేకపోతే మీరు స్టీల్ ప్లేట్లో చేసుకున్నా చాలా మంచిది. ఆ పాత్రలో ఉంచడం వల్ల అది క్రీమ్ కొంచెం ఎల్లోయిష్గా కనపడింది, కానీ నాకు తెలుస్తుంది అది వైట్గా ఉందని. లైట్ పడుతుంది, వైట్గా అయిపోయింది క్రీమ్ అంతా వైట్గా అయిపోయి నేను జస్ట్ ఇలా చేయి మీద రాసుకున్నాను. చూడండి ఎంత లోతైన తేమనిస్తుందంటే చాలా బాగుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.